హాయ్, hanuman రెండు వేల ఇరవై నాలుగులో ఒక సంచలనం అండి. మరి ఇయర్ ఎండింగ్ లోపు మరి ఇలాంటి సంచలనాలు ఏమైనా జరుగుతాయేమో. ఎందుకంటే ఒక చిన్న సినిమాగా స్టార్ట్ అయ్యి ముప్పై కోట్ల టార్గెట్ పెట్టుకొని ఆ ముప్పై కోట్లు కాస్త మూడు వందల కోట్లకి వెళ్ళిందంటే ఎన్ని టైమ్స్, టెన్ టైమ్స్ ప్రాఫిట్ తీసుకున్న ఏకైక సినిమా ఇదే అండి. ఇప్పటి వరకు చరిత్రలో నాకు తెలిసి ఇంత ప్రాఫిట్ తీసుకున్న ఏ సినిమా కూడా మనకు కనిపించకపోవచ్చు. ఎందుకంటే కాంతార కూడా ఇంత తీసుకున్నట్టు మనకైతే కనిపించట్లేదు. ఎందుకంటే కాంతార కూడా రెండు వేల ఇరవై మూడులో ఎంత అయితే పర్ఫార్మెన్స్ వచ్చింది, అది కూడా ఒక చిన్న సినిమాగా స్టార్ట్ అయ్యి అది కూడా వరల్డ్ వైడ్ చాలా కలెక్షన్లు అయితే రావడం చూసాం. మరి hanuman అయితే ముప్పై రోజుల్లో మూడు వందల కోట్లు అయితే టార్గెట్ రీచ్ అయిందండి. ఎందుకంటే ఇదే పదమూడో తారీఖున సినిమా అయితే రిలీజ్ అయింది. మన అన్ని సినిమాలతో పాటు ఆ రోజు చాలా టఫ్ ఫైట్ నడుస్తుంది. ఎందుకంటే గుంటూరు కారం, అలానే hanuman, అలానే సైంధవ్, అలానే నాసామిరంగా నాలుగు సినిమాలు, ఇద్దరు ముగ్గురు మెయిన్ హీరోలు ఉన్నారు అక్కడ. ఎందుకంటే ఆల్రెడీ సినిమా ఇండస్ట్రీలో పాతుకుపోయిన మహేష్ బాబు కావచ్చు, లేకుంటే వెంకటేష్ కావచ్చు, లేకుంటే నాగార్జున కావచ్చు, ఆ ముగ్గురిని తట్టుకొని ఈ చిన్న సినిమా నిలబడింది. అది తేజ సజ్జ అనే హీరో నిలబడ్డాడు. అతను ఒక్కడే నిలబడ్డం కాదు, సినిమా మాట్లాడింది, స్టోరీ మాట్లాడింది, కథ మాట్లాడింది. అలానే ప్రశాంత్ వర్మ ధైర్యంకి మెచ్చుకోవచ్చు. అలానే తీసిన ప్రొడ్యూసర్లు కూడా ధైర్యంగా ఆ రోజు మేము రావాలని, ఎందుకంటే వాళ్ళు పాన్ ఇండియా లెవెల్లో, ఎందుకంటే ఐదు భాషల్లో రిలీజ్ చేస్తున్నారు కాబట్టి అంత రకాల రిలీజ్ డేట్లు ఫిక్స్ అయి ఉన్నాయి కాబట్టి వాళ్ళైతే వెనకాడలేదు. చాలామంది దిల్ రాజు లాంటి వాళ్ళు వాళ్ళని అడగ అడిగి చూశారు, మీరు సినిమా పోస్ట్ పోన్ చేసుకోండి, మహేష్ బాబు సినిమా వస్తుంది, లేకుంటే నాగార్జున సినిమా, ముగ్గురు పెద్ద సినిమాలు హీరోలు వస్తున్నాయి కదా, మీరు పోస్ట్ పోన్ చేసుకుంటే, లేదండి మా టార్గెట్ హిందీ టార్గెట్, తెలుగులో మాకు యావరేజ్ ఆడినా పర్లేదు, మాకు నిదానంగా మా సినిమా కంటెంట్ మీద నమ్మకం ఉంది, మాకు నిదానంగా అయినా సినిమా థియేటర్లు ఇవ్వండి తప్ప మేమైతే పోస్ట్ పోన్ చేసుకోమని అయితే ఆయన చెప్పడం చూసాం. అలానే ఈగలు అయితే పోస్ట్ పోన్ చేసుకుంది. రవితేజ గారు నేను రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ ప్రొడ్యూసర్ వాళ్ళందరూ అయితే రీసెంట్గా వచ్చి రిలీజ్ అయింది కదా ఈగలు, పోస్ట్ పోన్ చేసుకుని రావడం చూసాం. ఇది ఓవరాల్గా అయితే సినిమా అయితే ఎండింగ్ వచ్చేసింది, మొత్తం కలెక్షన్లు ఎండింగ్ అయితే వచ్చేసింది. ముప్పై రోజుల్లో మూడు వందల కోట్లు అయితే టచ్ చేసింది, మూడు వందల కోట్లు టచ్ చేసింది. చాలామంది టచ్ చేద్దాం అనుకున్నారు కానీ ముప్పై రోజులు అయితే టచ్ చేసింది. మూడు వందల కోట్ల గ్రాస్ అయితే ఈ సినిమా చూసింది hanuman సినిమా అయితే. మరి చూద్దాం, మరి జై hanuman అయితే ఇంకా నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదులో వస్తుంది కాబట్టి ఈ ఇయర్ మొత్తం దాంట్లో హీరో ఎవరు ఏంటనేది ఇంకా చూడాలి, కాస్టింగ్ ఎవరు అనేది చూడాలి. మరి దాంట్లో మరి స తేజ సద్దా మరి hanuman క్యారెక్టర్లో అంటే సూపర్ హీరోగా ఉంటాడా, హనుమాన్గా సూపర్ హీరో ఉంటాడా లేదనేది చూడాలి. మరి ఆ సినిమాలో జై హనుమాన్లో చూద్దాం. మరి అతను ఏదో సినిమాటిక్ యూనివర్స్ అంటున్నాడు కదా, ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ అంటున్నాడు. మరి దాంట్లో ఆ యూనివర్స్లో మరి జై హనుమాన్లో క్యారెక్టర్లు ఎవరు ఉంటారో చూడాలి. దాంట్లో రాముడికి ఏదో మాట ఇచ్చాడు జై హను hanuman, మరి ఆ రాముడి క్యారెక్టర్ ఎవరు వేస్తారనేది చూడాలి. కొంతమంది మహేష్ బాబు అంటున్నారు, కొంతమంది రామ్ చరణ్ రామ్ చరణ్ అంటున్నారు, ఇలా రకరకాల పేర్లు అయితే వస్తున్నాయి. ఇంకా జై hanuman క్యారెక్టర్ వచ్చేసి మరి పెద్ద హీరో పాన్ ఇండియా స్టారే ఉంటాడని అయితే ప్రశాంత్ వర్మ లీక్ అయితే ఇచ్చాడు. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, రానా మ్యాక్సిమం ఉండేలా కనిపిస్తున్నాడు అని తెలుస్తుంది.
కాబట్టి రానానే నాకు తెలిసి ఆ బడ్జెట్లో రానానే ఉండొచ్చు. ఎందుకంటే ఏ పాన్ ఇండియా సార్ కూడా దానికి సూట్ అవ్వడు, మెయిన్ సూట్ అవ్వడు. ఎందుకంటే హైటు వెయిటు కరెక్ట్గా బాడీ అయితే స్ట్రక్చర్ అయితే ఉండాలి. నాకు తెలిసి రానా అయితే కరెక్ట్గా సూటబుల్ అనుకుంటున్నా. మరి మీరేమనుకున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. hanuman సినిమా అయితే స్టోరీ నడిపించింది, కథ నడిపించింది. ఆ కథ బాగుంటే సినిమా ఆదరిస్తారని అయితే ఇంకొకసారి తెలుగు ప్రేక్షకులు అయితే నిరూపించుకున్నారు. ఇది ఓవరాల్గా చూద్దాం మరి జై hanuman రెండు వేల ఇరవై ఐదులో వస్తుంది. అప్పటిదాకా మనమైతే సినిమా కోసం వెయిట్ చేయక తప్పదు.
Facts సబ్స్క్రైబ్ చేయండి. క్లిక్ తిప్పలేక అలాగే చేయండి, లైక్ చేయండి.